చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపేటకు చెందిన కుట్టి అనిల్, ఎస్సీ నాయకులు కన్నన్ మరియు డాక్టర్ వెంకటేష్ ప్రోగ్రాంతో సుమారు యాభై మంది యువకులతో కలిసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పార్టీలో చేరిన వారికి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబుకు లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు.
మీరు వేయండి సార్ అంటే దానికి.
మీరందరూ కూడా ఒక మంచి రోడ్లో ఉండాలి, మీ జీవితం, మీ కెరీర్ బాగుండాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మీ గురించి ఉంది. గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఎవరెవరికి ఏ టాలెంట్స్ ఉన్నాయి, మీ ఎడ్యుకేషన్, మీ బ్యాక్గ్రౌండ్ బట్టి మీకు ఏ విధంగా జాబ్స్ వచ్చే విషయంలో గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్స్ కానీ ఇండస్ట్రీ.